So good evening guys. So ఈరోజు అయితే నేను ఎగ్జామ్ రాసేసి అయితే వచ్చానమాట. సో ఎవ్రీ వీకెండ్స్ అయితే మాకు ఎగ్జామ్ ఉంటుంది. సో మా మమ్మీకి అయితే ప్లాంటింగ్ చాలా ఇష్టం కదా. ఇక్కడ చూడండి తమలపాకు ఎంత గ్రోత్ వచ్చిందో.
అన్నయ్య, మమ్మీ ఏదో స్పెషల్ చేస్తుంది స్వీట్ కార్న్ తోరా.
సో ఏదో స్పెషల్ అనమాట, నాకు కూడా తెలియదు.
సో ఇక్కడ త్వరగా రండి గైస్. ఇప్పుడైతే మా మమ్మీ స్వీట్ కార్న్ అయితే బాయిల్ చేసిందనమాట. సో ఇక్కడైతే చూడొచ్చు, మా మమ్మీ టమాటా సాస్ ఇంకా రెడ్ చిల్లీ సాస్ వేసి ఒక మిక్చర్ అయితే క్రియేట్ చేసింది. ఇంకా చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసిందనమాట. ఈ రెసిపీ పేరు ఏం పెడదాం guys? Sweet corn recipe.
Photo.
Guys, ఇందులో అయితే మా మమ్మీ పుదీనా, సో గాయస్ ఇందులో అయితే మా మమ్మీ కొత్తిమీర, చిల్లీ ఫ్లేక్స్ ఇంకా సాల్ట్ అయితే వేసిందనమాట. చూడొచ్చు. దాని తర్వాత ఇలా అయితే ఒక 2 మినిట్స్ పెట్టిన తర్వాత తీస్తే మన స్పెషల్ రెడీ అయిపోద్ది.
ఎక్కువ వాటర్ వేస్తే సూప్ అయిపోతుంది. అయితే మా మమ్మీ కార్న్ రెసిపీ అయితే చేసేసారనమాట. సో ఇప్పుడు చూపిస్తాను చూడండి. వావ్, స్మెల్ మాత్రం అదిరిపోయిందనమాట. చూస్తుంటే చాలా డెలీషియస్గా ఉంది. సో ఇప్పుడు టేస్ట్ చేసి అయితే రివ్యూ చేద్దాం.
ఇప్పుడైతే మా ఇంట్లో ఉన్న 2 డాంకీస్ అయితే దీన్ని టేస్ట్ చేస్తారనమాట. సో చూడండి.
అవును గైస్, కెమెరామ్యాన్ అయితే అందరికన్నా మించిన పెద్ద డాంకీ అనమాట. సో ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం.
కాదు గైస్. సో let's see. Dasani ఎలా ఉంది? టేస్ట్ చేసావుగా?
సూపర్.
అన్నయ్య
మూతి కాలిపోతుంది.
అన్నయ్య మొత్తం స్టిక్ మధ్యలో పెట్టి తినాలి.
మధ్యలో పెట్టాను.
సో గైస్ మధ్యలో మా డాడీ కూడా వచ్చాడు. చూడండి మా డాడీ
అదిరిపోయింది.
బాగుందంట. డాడీ స్పైసీగా ఉందా?
It's very nice.
So ఇలాగనమాట.
It's very hot.
So తయారు చేసిన వాళ్ళు నైట్ వేసుకున్నారనమాట. సో ప్రస్తుతం తర్వాత చూపిస్తాం. సో చూడండి ఇదన్నమాట.
టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి.
మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి.
మీరు కూడా ట్రై. నేను కూడా ట్రై చేస్తాను.
సో నేను కూడా ట్రై చేస్తా guys. Let us see how it taste. So ఇలా డ్రమ్ స్టిక్ లాగా మధ్యలో ఇలా స్టిక్ పెట్టాను. స్వీట్గా కారంగా బాగుంది గైస్.
చాలా బాగుంది గైస్. గైస్ ఇప్పుడైతే మేము cycling cheyadaniki అయితే సైకిల్ ట్రాక్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. సో మా బిల్డింగ్ నుంచి అయితే సైకిల్ ట్రాక్ కొంచెం దగ్గరే. నేను స్టార్టింగ్లో మా ఇంటికి వచ్చినప్పుడు, న్యూ హౌస్కి వచ్చినప్పుడు అయితే ఒక 1 వీక్ నా సైకిల్తోనే వెళ్ళాను అనమాట. సో ఇప్పుడు నేనైతే మా బ్రదర్తో వెళ్ళి అక్కడైతే ఎలక్ట్రిక్ సైకిల్ అయితే తీసుకుంటాం అనమాట. సో మా సిస్టర్, మా చెల్లి కూడా అయితే వస్తుందన్నమాట. అది చూడండి దాక్కుంటుంది, ఇప్పుడు చూపిస్తాను చూడండి. జస్ట్ ఫేస్ కడుక్కుంది, అందం తెలిసిపోతుందని కొంచెం. ఓ అబ్బో సిగ్గు. చూసాను చూసాను అడగండి.
నేను మేకప్ ఎప్పుడు రాను గైస్, నాకు అలర్జీ వచ్చేస్తుంది.
అస్సలు కాదు గైస్, బై మిస్టేక్ ఎవరిదైనా మేకప్ ముందు పెట్టినా ఏదో ట్రై చేద్దాంలేనైతే మొత్తం అంతా వేసేద్ది అనమాట. సో అది ప్రతి అమ్మాయికి ఉన్న అలవాటు, ఏం చేయలేము.
నేను వెనక్కి రారా కొంచెం పడుతుంది.
ముందు చూసుకో.
మనం కూడా
కావాలా గైస్ ఐస్ క్రీమ్? సో ఇప్పుడైతే అంతా తొక్కేసామన్నమాట. ఇంకొక 20 minutes ఉంది 1 hour అయిపోవడానికి. ఇప్పుడైతే ఇచ్చేయడానికి అయితే వెళ్తున్నాం cycles.
Okay guys, bye.